ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ మంత్రి హరీష్ రావు పైన దాడి, తీవ్ర కోపంలో కేసీఆర్, కేటీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఇప్పుడైనా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు, దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదామండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇక్కడ పిక్చర్లో చూసుకోవచ్చండి, మనకు వరద బాధితులకు అండగా నిలబడేందుకు బీఆర్ఎస్ నేతలు ఖమ్మంలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో హరీష్ రావు, పువ్వాడ అజయ్, సబితా ఇంద్రారెడ్డి వాహనాలపైన దాడి చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఖమ్మంలో వరద బాధితుల నిత్యావసర సరుకులు పంచుతుంటే బీఆర్ఎస్ నేతలతో గొడవకు దిగారు. ఈ దాడిలో నర్సాపూర్ బీఆర్ఎస్ నేత సంతోష్ కాలు విరిగింది. వెంటనే ఆయన్ని ఆసుపత్రికి తరలించారు. ఆందోళనకారులను పోలీసులు నిర్వహించకుండా ప్రేక్షక పాత్ర వహించగా కాంగ్రెస్ కార్యకర్తలు అరాచకాలపై స్థానికులు తీవ్రంగా మండిపడ్డారు. మీరు సహాయం చేయలేదు, కానీ సహాయం చేస్తున్న బీఆర్ఎస్ నేతలపై దాడులు సరికాదని స్థానికులు పేర్కొన్నారు. కాంగ్రెస్ కార్యకర్తల గుండాయిజంపై మంచికంటి నగర్ వాసులు నిప్పు చెరిగారు. అయితే కనీసం ఇప్పటి వరకు కూడా తాము తిండి తినలేదని, నిత్యావసర ఇచ్చేందుకు వచ్చిన బీఆర్ఎస్ నాయకులపై దాడులకు పాల్పడడాన్ని కాంగ్రెస్ నేతలు పాపం పండుతుందని స్థానికులు శాపనార్థాలు అయితే పెట్టినారు. దీంతో ఒక్కసారిగా రణరంగంగా మారిపోయింది.